మహాశివరాత్రికి ముందు ప్రత్యేక శనిత్రయోదశి. ఈరోజు ఈ పరిహారాలు చేయండి. శివభక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన మహాశివరాత్రికి ముందే ఒక అరుదైన ఆధ్యాత్మిక యోగం వచ్చిందండి. అదే శనిత్రయోదశి. శనివారం రోజున త్రయోదశి తిథి రావడం వల్ల దీనికి అంతటి శక్తి లభించింది. శనిదోషాలతో బాధపడేవారికి, మానసిక ప్రశాంతత కోరుకునేవారికి ఇది ఒక గొప్ప అవకాశం. అసలు ఈ రోజున శివయ్యను, శనిదేవుడిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలు చేస్తే జాతకదోషాలు తొలగిపోతాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శనిత్రయోదశి విశిష్టత. సాధారణంగా త్రయోదశిని ప్రదోషకాలం అని పిలుస్తారు. ఇది శివుడికి ఇష్టమైన సమయం. అయితే ఇది శనివారం నాడు రావడం వల్ల శని ప్రభావం వల్ల కలిగే ఇబ్బందులను తగ్గించుకోవడానికి ఇది ఒక సువర్ణావకాశం. మీకు తెలుసా, శనిదేవుడు పరమేశ్వరుణ్ణి తన గురువుగా భావిస్తాడు. అందుకే ఈ రోజున శివుడిని ఆరాధిస్తే శనిదేవుడు శాంతిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రికి కొన్ని రోజుల ముందు ఇలాంటి యోగం రావడం భక్తులకు లభించిన వరం. ఈరోజు చేయాల్సిన పరిహారాలు. మీరు ఏవైనా పనుల్లో ఆటంకాలు ఎదుర్కొంటున్నా లేదా ఏలినాటి శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నా ఈ పరిహారాలు పాటించండి. అభిషేకం. ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన వీటితో శివలింగానికి అభిషేకం చెయ్యాలి. నువ్వుల నూనె దీపం. శనిదేవుడి సన్నిధిలో లేదా రావిచెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల పీడలు తొలగిపోతాయి. దానం. ఇకపోతే ఈ రోజున నల్లని వస్త్రాలు, నువ్వులు లేదా ఇనుమును దానం చేయడం వల్ల విశేష ఫలితం ఉంటుంది. ఈ రోజు చేసే జపం లేదా ధ్యానం శివరాత్రినాటి పుణ్యఫలాన్ని రెట్టింపు చేస్తుంది. శనిదోష నివారణకు మార్గం. చాలామంది శని అంటే భయపడతారు. అసలు విషయమేమిటంటే శని అంటే భయం కాదు, క్రమశిక్షణ. ఈ శనిత్రయోదశి నాడు హనుమాన్ చాలీసా చదవడం వల్ల కూడా శనిదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఎందుకంటే హనుమంతుడి భక్తులను తాను ఇబ్బంది పెట్టనని శనిదేవుడు గతంలో మాట ఇచ్చాడు. శివరాత్రికి ముందు వచ్చే ఈ రోజున మనస్సును పవిత్రం చేసుకుంటే శివరాత్రి రోజున శివయ్య అనుగ్రహం మనపై మెండుగా ఉంటుంది. శనిత్రయోదశి అనేది మనలోని ప్రతికూలతలను తొలగించుకోవడానికి ఒక మార్గం. భక్తితో చేసే చిన్న పరిహారమైనా మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకురాగలదు. శివనామస్మరణతో ఈ రోజును గడిపి రాబోయే మహాశివరాత్రి పర్వదినానికి సిద్ధమవుదాం.